రంగారెడ్డి జిల్లా కేశంపేట పోలీస్ స్టేషన్లో అర్ధరాత్రి వరకు హైడ్రామా నడిచింది. అర్ధరాత్రి పన్నెండు గంటలకు మాజీ మంత్రి Harish Rao ఇతర బీఆర్ఎస్ నేతలను విడుదల చేశారు. పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన వారిని arrest చేస్తామని డీజీపీ హామీ ఇవ్వడంతో బీఆర్ఎస్ నేతలు వెనక్కు తగ్గారు. డీజీపీ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని Harish Rao డిమాండ్ చేశారు. నిన్న ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, అరికపూడి గాంధీల మధ్య సవాళ్ల పర్వం తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన వారిని వెంటనే arrest చేయాలని డిమాండ్ చేస్తూ సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయం దగ్గర నిన్న సాయంత్రం ఆందోళనకు దిగారు మాజీ మంత్రి Harish Rao సహా బీఆర్ఎస్ నేతలు. వారిని పోలీసులు arrest చేశారు. బీఆర్ఎస్ నేతలను మూడు బస్సుల్లో మూడు చోట్లకు తరలించారు. Harish Rao ను రంగారెడ్డి జిల్లా కేశంపేట పోలీస్ స్టేషన్కు తరలించారు. Harish Rao తో మాజీ మంత్రులు ప్రశాంత్ రెడ్డి, గంగుల కమలాకర్, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డితో పాటు రాజ్యసభ సభ్యుడు వద్ది రాజు, రవిచంద్రన్ కూడా ఇదే పోలీస్ స్టేషన్కు తరలించారు. బీఆర్ఎస్ నేతలను కేశంపేటకి తరలిస్తున్న విషయాన్ని తెలుసుకున్న షాద్ నగర్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకున్నారు. ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీంతో కేశంపేట పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత ఏర్పడింది. అనంతరం పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన వారిని arrest చేస్తామని డీజీపీ హామీ ఇచ్చారు. దీంతో బీఆర్ఎస్ నేతలు వెనక్కు తగ్గారు. పోలీస్ స్టేషన్ నుంచి Harish Rao సహా అరెస్టైన మాజీ మంత్రులు, ఇతర నేతలను అర్ధరాత్రి విడుదల చేశారు.
న్యాయం చేయాలని సైబరాబాద్ కమిషనర్కు ఫిర్యాదు చేస్తే arrest చేశారని మాజీ మంత్రి Harish Rao ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన వారిపై త్రీ not seven కింద కేసు నమోదు చేస్తామని డీజీపీ హామీ ఇచ్చారని చెప్పారు. కార్యకర్తలు నిరసనలు విరమించాలని కోరారు. గణేష్ నిమజ్జనాల సమయం కాబట్టి పోలీసులకు సహకరించాలని సూచించారు. పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించొద్దని, న్యాయాన్ని కాపాడాలని అన్నారు Harish Rao.
ఒక బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధులుగా, తెలంగాణ తెచ్చిన పార్టీగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలని మేము సహకరిస్తా ఉన్నాం. గణేష్ పండగను దృష్టిలో పెట్టుకొని మేము సహకరిస్తా ఉన్నాం. ఖమ్మంలో మన ఎమ్మెల్యేల మీద జరిగిన దాడి మీద కూడా తప్పకుండా తగిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారు. నమ్మకం కొద్దీ, పోలీసుల మీద విశ్వాసం కొద్దీ, బాధ్యత కొద్దీ మేము సహకరిస్తా ఉన్నాం. దయచేసి మాట మీద నిలబడాలని చెప్పి పోలీసులను కూడా కోరుతా ఉన్నాం. అధికారం అధికారం ఎవరికి శాశ్వతం కాదు. అధికారం అనేది ఇవాళ వాళ్ళ దగ్గర ఉండొచ్చు, రేపు మా దగ్గర ఉండొచ్చు. కానీ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయండి, న్యాయాన్ని పాటించండి, ఏకపక్షంగా ఉండొద్దని కూడా పోలీస్ అధికారులందరినీ కూడా కోరుతూ, దయచేసి మళ్ళీ మేము పోయిన తర్వాత మా కార్యకర్తలను ఎవరిని ఇబ్బంది పెట్టినా తిరిగి మళ్ళీ మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధులుగా, తెలంగాణ తెచ్చిన పార్టీగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలని మేము సహకరిస్తా ఉన్నాం. గణేష్ పండగను దృష్టిలో పెట్టుకొని మేము సహకరిస్తా ఉన్నాం.